హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. రాజధాని amaravathi కి సంబంధించినటువంటి మరొక కొత్త అప్డేట్తో ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగిందండి. ఇక మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సమాచార బోర్డు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే జోన్ నెంబర్ ఫోర్ అండి. ఇక్కడ రాజధాని amaravathi లో రైతులకు ఇస్తున్నటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క ఆ సమాచారాన్ని తెలియజేసేటువంటి బోర్డు అండి. ఇది జోన్ నెంబర్ బోర్డు, మనం వివరంగా చూడొచ్చండి. ఇక మనం పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం చూద్దాం. ఇప్పటి వరకు మనం చూసాం కదా జోన్ నెంబర్ ఫోర్కి సంబంధించినటువంటి సమాచార బోర్డు. ఈ జోన్ నెంబర్ ఫోర్లో రైతులకు ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ని డెవలప్ చేస్తూ ఉన్నారండి రాజధాని amaravathi లో. మన ఛానల్లో ఇప్పటి వరకు ఈ జోన్ నెంబర్ ఫోర్ పైన ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల పైన ఒక్క వీడియో కూడా మనం రిలీజ్ చేసుకోలేదు. కొత్తగా ఈ వీడియోనైతే రిలీజ్ చేస్తూ ఉన్నామండి. మనం చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ రోడ్డు ఏంటి అని కనుక మనం చూస్తే రోడ్ నెంబర్ ఎన్ సెవెంటీన్, మరలా చెప్తున్నాను, ఎన్ సెవెంటీన్ రోడ్డుని ఆనుకొని ఈ రోడ్డుకి రెండు వైపులా కూడా ఈ యొక్క జోన్ నెంబర్ ఫోర్ అనేది విస్తరించి ఉంటుందండి. ఇదిగో పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని మనం చూసినట్లయితే ఇదిగో ఈ విధంగా రోడ్ల నిర్మాణం జరుగుతుంది. అసలు ఇంకాస్త వివరంగా మనం ఈ జోన్ నెంబర్ ఫోర్ గురించి తెలుసుకున్నట్లయితే ఈ జోన్ నెంబర్ ఫోర్ అనేది ఎవరెవరికి ఇక్కడ రిటర్నబుల్ ఫ్లాట్స్ని కేటాయిస్తారు అని కనుక మనం చూసినట్లయితే పిచ్చుకలపాలెం గ్రామం మరియు తుళ్ళూరు గ్రామం మరియు అనంతవరం గ్రామం, ఈ గ్రామాల పరిధిలో ఎవరైతే రైతులు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చారో వారికి ఇదిగో మనం చెప్తున్నాం కదా జోన్ నెంబర్ ఫోర్లో అయితే ఇక్కడ రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే ఇస్తారండి. ఇంకా ఇంకొక విషయం కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ జోన్ నెంబర్ ఫోర్ అనేది ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది మరియు ఎంత బడ్జెట్తో ఇక్కడ డెవలప్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. మొత్తం జోన్ నెంబర్ ఫోర్ అనేది మొత్తం ఒక వెయ్యి మూడు వందల యాభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణం అండి, మొత్తం టోటల్ ఏరియా. ఈ ఏరియాలో ఎనిమిది వందల నలభై మూడు ఎకరాలనైతే డెవలప్ చేస్తూ ఉన్నారు. మొత్తం దీనికి బడ్జెట్ కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత అని మనం చూస్తే ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లని ఈ జోన్ నెంబర్ ఫోర్ని ఈ జోన్ నెంబర్ ఫోర్ రైతులకు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ని డెవలప్ చేయడం కోసం ప్రభుత్వం కేటాయించడం జరిగిందండి. ఇక మనం ఇక్కడ జరుగుతున్నటువంటి పనులని వీటన్నిటిని కనుక పరిశీలించినట్లయితే అండి, ఇప్పుడే కొత్తగా ఈ యొక్క జోన్ నెంబర్ ఫోర్ని డెవలప్ చేసే పనులు అయితే మొదలయ్యాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఫ్లాట్లను అయితే కేటాయించారు, కానీ అప్పుడు ఎలాంటి పనులు జరగలేదు. పనులు జరిగే సమయానికి ప్రభుత్వాలు మారిపోవటం అవన్నీ కూడా అలా మరుగున పడిపోవడం జరిగిందండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జోన్ నెంబర్ ఫోర్ యొక్క పనులు మనం ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏంటంటే అన్ని జోనుల్లో ఎలాంటి పనులు జరుగుతున్నాయో ఇప్పుడు ఈ జోన్ నెంబర్ ఫోర్లో కూడా అలాంటి పనులే జరుగుతున్నాయి. ప్రధానంగా మౌలిక వసతుల కల్పనకి సంబంధించినటువంటి పనులు ఇక్కడ జరుగుతున్నాయి. అసలు ఈ జోన్ నెంబర్లో అన్నిట్లో కూడా అంటే రైతులకు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ వీటన్నిటిలో కూడా ప్రభుత్వం యొక్క పని ఏంటి అని కనుక మనం చూసినట్లయితే మౌలిక వసతుల కల్పన ప్రధానమైనటువంటి పని. అంటే ఏంటంటే ఆ నీరు, విద్యుత్తు, అలాగే ఇంటర్నెట్, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ రోడ్లు, డ్రైనేజీలు, డక్స్ వీటన్నిటిని నిర్మించి ఇవ్వడం, డెవలప్ చేసి ఇవ్వడం అనేది ప్రభుత్వం యొక్క పని. ఆ దిశగా అయితే ఇక్కడ పనులు అయితే వేగంగా జరుగుతున్నాయని మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధానంగా మనం చూసినట్లయితే డ్రైనేజీకి సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయండి. మొత్తం కూడా ఏడు ఎనిమిది అడుగుల లోతులో ఇక్కడ ఈ డ్రైనేజీ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. పక్కనే కేబుల్ వ్యవస్థ పనులు కూడా రాబోతున్నాయి. ఈ డ్రైనేజీ పక్కనే అదిగో ఇసుక పోసారు కదా, ఆ ఆ ప్రాంతంలోనే భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు కూడా జరగబోతున్నాయి. మొదటేమో ఈ డ్రైనేజీ పనులు అయిపోయిన తరువాత తర్వాత ఈ కేబుల్ వ్యవస్థ పనులు జరుగుతాయి. ఆ తర్వాత రోడ్ల నిర్మాణం జరుగుతుంది. దాని తర్వాత ఎవెన్యూ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా డెవలప్ చేసి ఇస్తారండి. ఇది రాజధాని అమరావతిలో మనం క్లియర్గా కనుక మాట్లాడుకున్నట్లయితే జోన్ నెంబర్ ఫోర్కి సంబంధించినటువంటి పనులు. ఇది ప్రధానంగా మనం క్లియర్గా కనుక మనం చూసినట్లయితే ఈ జోన్ నెంబర్ ఫోర్ అనేది గ్రావిటీ కెనాల్ని ఆనుకొని మరియు ఎన్ సెవెంటీన్ రోడ్డు ఈ రెండింటి మధ్యలో అయితే విస్తరించి ఉంటుందండి. ప్రధానంగా మనం చూసినట్లయితే అనంతవరం గ్రామానికి అత్యంత దగ్గరగా ఇక్కడైతే పనులు జరుగుతున్నాయని మనం వివరంగా తెలియజేస్తున్నాం. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. మనం వీడియో మొదలైన దగ్గర నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని మనమైతే ఎప్పుడు కూడా అడగమండి, మిమ్మల్ని విసిగించడం. వీడియో చివరన మాత్రమే దయచేసి వీడియోని లైక్ చేయండి, Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతాను. అందరికీ మరొకసారి చిన్న రిక్వెస్ట్, అమరావతికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ని కూడా ప్రతిరోజు నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇదిగోండి, ఇక్కడేమో ఫ్లాట్స్ని శుభ్రం చేసే పనులు జరుగుతున్నాయి. ఇక్కడ మనం వివరంగా ఒక మాట కూడా చెప్తానండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లోనేమో డక్స్ నిర్మాణం జరుగుతుంది, అంటే డ్రైనేజీ మరియు ఎలక్ట్రికల్ వ్యవస్థ పనులు జరుగుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లోనేమో ప్లాట్లను శుభ్రం చేసే పనులు జరుగుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లోనేమో ఇదిగోండి ఈ విధంగా రోడ్ల నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. అంటే ఈ జోన్ నెంబర్ ఫోర్లోనే రకరకాల పనులు జరుగుతున్నాయి అని మీ అందరికీ వివరంగా తెలియజేయడం జరుగుతుందండి. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. అందరికీ మరొకసారి నమస్కారం.